Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మరియు సోదరులు దేవరగట్టు ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మనూరు శ్రీనివాసులు మరియు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామిని మర్యాదపూర్వకంగా కలిసిన గుంతకల్ ముస్లిం సోదరులు. ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కారం చేస్తానని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ముస్లిం సోదరులతో చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్తలకు అండగా ఉంటానని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కార్యకర్తలకు చెప్పడం జరిగింది. నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
అంటే మీరు ఉండండి, మీకు ఇంట్రొడ్యూస్ చేయంటే చేపిస్తున్నాను.
నా డిస్టిక్ కార్యదర్శి నారాయణ అన్న కదా ఫుల్ క్లోజ్. నిజాం నారాయణ అన్న ఫుల్ క్లోజ్ నా పక్కన.
నిజాం అని గుత్తి రేణు సీనా అన్న నువ్వు నారాయణ స్వామి అన్న.
రైట్ రైట్.
అన్న రైట్.
ఈ బుక్కులన్నీ ఎక్కడ మీరు ఏం చేస్తారంటే ఫోన్ నెంబర్ ఉందమ్మా మీకు? బాగా నీట్గా పనిచేసుకుని.